దాని తర్వాత మనం తీసుకున్నట్టయితే ఈస్ట్ గోదావరికి సంబంధించి ఈస్ట్ గోదావరికి సంబంధించి ఏ ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఈఎస్ఎస్ సర్వే గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వాళ్ళు టీడీపీ, జనసేన అండ్ బీజేపీకి సంబంధించి ఈ ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది అనేది ఒక సర్వే చేశారు. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే మొదటగా ఇక్కడ నుంచి తుని, తుని నుంచి మనం చూస్తే తుని నియోజకవర్గం మనం తుని నుంచి చూస్తే యనమల దివ్య, యనమల దివ్య ఇక్కడ పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున. యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్య ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఆవిడ పోటీ చేసినా కానీ ఇది కీన్ కంటెస్ట్ అవుతుంది. అంటే ఇక్కడి నుంచి హోరాహోరీ తప్పదు, ఎవరు పోటీ చేసినా ఇక్కడి నుంచి హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు. దాంతోపాటు మనం చూస్తే పత్తిపాడు, పత్తిపాడు మనం చూస్తే పత్తిపాడు నియోజకవర్గం ఇక్కడి నుంచి టీడీపీ తరఫున వలపుల సత్యప్రభ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు టీడీపీ తరఫున, టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆవిడ ఇక్కడి నుంచి మనం పోటీ చేసినట్టయితే కీన్ కంటెస్ట్, ఇక్కడ కూడా హోరాహోరీ తప్పదని చెప్తున్నారు. దాంతోపాటు పత్తిపాడు తర్వాత పిఠాపురం, పిఠాపురానికి సంబంధించి కూడా ఇక్కడ చాలా పిఠాపురానికి సంబంధించి చాలా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి జనసేన అధ్యక్షుడు pawan kalyan ఎవరైతే ఉన్నారో పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు. బట్ అంటే ప్రజెంట్ ఉన్న సినారియో వీళ్ళు సర్వే చేసే నాటికి వాళ్ళు వాళ్ళు కొన్ని లెక్కలు ఇచ్చారు. ఒకవేళ pawan kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీ నుంచి ముద్రగడ పద్మనాభం పోటీ చేస్తారు అన్నట్లు చెప్తున్నారు. నిజంగా Pawan Kalyan వర్సెస్ ముద్రగడ పద్మనాభం కాంటెస్ట్ ఏదైతే ఉందో పిఠాపురం నుంచి అక్కడ కాపులు ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరైతే డెఫినెట్లీగా ఇది ఒక హోరాహోరీ టఫ్ ఫైట్, ఇంకా దీన్ని ఏమని అనుకోవచ్చు, ఆ రేంజ్ లో ఉంటది. బట్ వీళ్ళు సర్వే చేసే నాటికి ఇక్కడున్న పరిస్థితుల్లో టీడీపీ తరఫున ఎవరైతే ఉన్నారో ఎస్విఎస్ఎన్వి వర్మ ఆయన ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు టీడీపీ తరఫున, ఈయన ఇక్కడి నుంచి పిఠాపురం నుంచి గెలిచే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు. జనసేన నుంచి కూడా ఒక కొత్త అభ్యర్థి అక్కడి నుంచి పోటీ చేయడానికి ఉత్సాహంగా ఉన్నారు. బట్ జనసేన అభ్యర్థి ఆయనైనా కానీ గెలుస్తారు ఇక్కడి నుంచి అని చెప్తున్నారు. దాంతోపాటు కాకినాడ రూరల్, కాకినాడ రూరల్ కి సంబంధించి ఇది ఆల్రెడీ దీనికి కాకినాడ రూరల్ కి జనసేన పార్టీకి ఇచ్చారు. జనసేన పార్టీకి పంతం నానాజీ ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ నుంచి పంతం నానాజీ ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. పంతం నానాజీ కూడా ఇక్కడ పిఠాపురం కాకినాడ రూరల్ నుంచి ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. దాంతోపాటు కాకినాడ రూరల్ కి సంబంధించి పంతం నానాజీ గెలుస్తారని చెప్తున్నారు. దాని తర్వాత కాకినాడ రూరల్ తర్వాత మనం చూసినట్లయితే పెద్దాపురం, పెద్దాపురానికి సంబంధించి టీడీపీ తరఫున మాజీ హోంమంత్రి చిన్న చిన్నరాజప్ప, నిమ్మకాయల చిన్నరాజప్ప ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. బట్ ఎవరైతే చిన్నరాజప్పకి సంబంధించి చూసినట్లయితే ఇది కీన్ కంటెస్ట్, ఇక్కడ హోరాహోరీ తప్పదు. ఇక్కడ డెఫినెట్లీ చినరాజప్పకి ఇక్కడ పోటీ హోరాహోరీగా ఉంటుంది అన్నట్లు చెప్తున్నారు. దీని తర్వాత పెద్దాపురం తర్వాత మనం చూసుకున్నట్లయితే అనపర్తి. అనపర్తి చూస్తే డెఫినెట్లీ ఇక్కడ నుంచి టీడీపీ నుంచి నల్లిమర్ల రామకృష్ణ నల్లిమర్ల రామకృష్ణారెడ్డి ఇక్కడ నుంచి ఓడిపోబోతున్నాడు అని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సూర్యనారాయణ చాలా స్ట్రాంగ్ పర్సన్ వైఎస్ఆర్సీపీ తరఫున, ఆయన ఇక్కడ నుంచి గెలుస్తారు అన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సినారీ కూడా అలాగా ఉంది. ఇంక ఎలక్షన్ జరగడానికి ఒక నెల రోజుల పైన ఉంది కాబట్టి ఏమైనా మారుతుంది అనేది మనం చెప్పలేదు. బట్ ప్రజెంట్ సినారియో మాత్రం నల్లిమర్ల రామకృష్ణారెడ్డి అక్కడి నుంచి ఓడిపోబోతున్నాడు. దాంతోపాటు మనం చూసుకున్నట్టయితే కాకినాడ సిటీ నుంచి మనం చూసినట్టయితే ఇక్కడి నుంచి కాకినాడ సిటీ నుంచి టీడీపీ తరఫున వనమాడి కొండబాబు ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ ఎక్స్ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన పోటీ చేస్తే ఇక్కడ కూడా హోరాహోరీ తప్పదు. దాంతోపాటు ఆ జనసేన పార్టీ తరఫున ఇక్కడ నుంచి న్యూ క్యాండిడేట్ ఒక ఆయన ఉన్నారు, ఆయన పోటీ చేయాలని చూస్తున్నారు. కాకినాడ సిటీ నుంచి ఆయన పోటీ చేసిన పోటీ చేసినా కానీ కీన్ కంటెస్ట్, ఇక్కడ కూడా హోరాహోరీ తప్పదు. ఎందుకంటే కాకినాడ సిటీ నుంచి అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు, ఆయన ఇక్కడ చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ కాబట్టి ఇటువైపు నుంచి ఎవరు వేసినా కానీ నిల నిలబడే అవకాశం లేదు అన్నట్టు ఈ సర్వే చెప్తుంది. దాంతోపాటు మనం చూసినట్లయితే రామచంద్రాపురం, రామచంద్రాపురానికి సంబంధించి మనం చూస్తే టీడీపీ ఇక్కడ టీడీపీ రామచంద్రాపురం నుంచి టీడీపీ అభ్యర్థి ఎవరైనా ఇక్కడ గెలుస్తారు. దాంతో పాటు జనసేనకు సంబంధించి ఎవరు వచ్చినా కానీ ఇక్కడ గెలిచే అవకాశం ఉంది. దాంతోపాటు మనం చూస్తే ముమ్మడివరం, ముమ్మడివరానికి సంబంధించి టీడీపీ తరఫున ఆ దాట్ల సుబ్బరాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడి నుంచి గెలుస్తారని చెప్పి ఈ సర్వే చెప్తుంది. దాట్ల సుబ్బరాజు ఇక్కడి నుంచి గెలిచే అవకాశం అని చెప్తుంది. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే అమలాపురం, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడి నుంచి ఆ టీడీపీ తరఫున ఐతాబత్తుల ఆనందరావు ఎవరైతే ఉన్నారో టీడీపీ ఎక్స్ ఎమ్మెల్యే, ఈయన ఇక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంది అని అన్నట్టు చెప్తున్నారు. దాంతోపాటు జనసేన తరఫున న్యూ క్యాండిడేట్ ఇక్కడి నుంచి పోటీ చేసే ఆ పోటీ చేసే ఆలోచనలో ఉన్నారు. బట్ జనసేన తరపు నుంచైనా అమలాపురంలో గెలిచే అవకాశం ఉంది అన్నట్టు చెప్తున్నారు. దాంతోపాటు మనం మనం చూసినట్లయితే రాజోల్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇక్కడ నుంచి పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో రాకపాక వరప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన జనసేన నుంచి గెలిచారు. ఇప్పుడు కూడా ఇది జనసేన సీటే. ఇక్కడ నుంచి బొంతు రాజేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ నుంచి కీన్ కంటెస్ట్, ఆయన పోటీ చేస్తే ఇక్కడ నుంచి హోరాహోరీ తప్పదు అన్నట్లు చెప్తున్నారు. దాంతోపాటు గన్నవరం, కోనసీమలో ఉన్నటువంటి ఈ గన్నవరం ఇది కూడా ఎస్సీ నియోజకవర్గమే. ఇక్కడి నుంచి టీడీపీ తరఫున సరిపల్లె సరిపల్లె రాజేష్ కుమార్ సరిపల్లె రాజేష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేస్తున్నారు. దీన్నే మనం పి గన్నవరం అంటాము. ఇక్కడి నుంచి సరిపల్లె రాజేష్ కుమార్, మహాసేన రాజేష్ పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్ ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నాడు. బట్ ఈ సర్వే ప్రకారం, ఈఎస్ఎస్ సర్వే దీని ప్రకారం మహాసేన రాజేష్ అక్కడ ఓడిపోబోతున్నాడు అన్నట్లు తెలుస్తుంది. సరిపల్లి రాజేష్ అక్కడి నుంచి ఓడిపోబోతున్నాడు టీడీపీ తరఫున అన్నట్లు చేస్తుంది. దాంతోపాటు పి గన్నవరం తర్వాత మనం చూసుకున్నట్లయితే కొత్తపేట. కొత్తపేట మనం చూస్తే కొత్తపేట నుంచి టీడీపీ తరఫున బండారు సత్యనారాయణరావు ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశం ఉంది అని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకుంటే మండపేట, టీడీపీ తరఫున మండపేట నుంచి వేగుల జోగేశ్వరరావు, మండపేట తరఫున మండపేట నుంచి వేగుల జోగేశ్వరరావు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన ఇక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంది అని ఈ సర్వే చెప్తుంది. దాంతోపాటు మనం చూసినట్లయితే రాజానగరం, రాజానగరం ఇది జనసేన సీటు. జనసేన సంబంధించి బత్తుల బలరాం కృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన పోటీ చేస్తున్నారు. బత్తుల బలరాం కృష్ణకి ఇక్కడ హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు. దాంతోపాటు రాజమండ్రి సిటీ, రాజమండ్రి సిటీకి సంబంధించి మనం చూసినట్లయితే ఆదిరెడ్డి వాసు ఉన్నారు టీడీపీ తరఫున. ఆదిరెడ్డి వాసు రాజమండ్రి నుంచి గెలవబోతున్నాడు. ఆదిరెడ్డి వాసుకు ఇక్కడ రాజమండ్రి సిటీ నుంచి గెలిచే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. దాంతోపాటు రాజమండ్రి రూరల్, రాజమండ్రి రూరల్ కి సంబంధించి మనం చూసినట్లయితే ఇదే మొత్తం టీడీపీ అండ్ జనసేనలో అగ్గిరాజేస్తున్న సీట్ ఏదైనా ఉంటే అది రాజమండ్రి రూరల్. ఎందుకంటే ఇక్కడి నుంచి టీడీపీ వ్యవస్థాపక సభ్యుడు ఎవరైతే ఉన్నారో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. ఆయన ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన టీడీపీ తరఫున. దాంతో పాటు జనసేన నుంచి కందుల దుర్గేష్, కందుల దుర్గేష్ ఉన్నారు. ఆయన ఇక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్తున్నారు. దీనికి సంబంధించి టీడీపీకి సంబంధించి కొన్ని రోజులుగా టీడీపీ అండ్ జనసేనలో హోరాహోరీ జరుగుతుంది. మనం ఇక్కడి నుంచి చూసినట్లయితే ఎవరైనా ఇక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంది. రాజమండ్రి రూరల్ నుంచి Gorantla Buchaiah Chowdary T D P sitting M L A ఆయన గెలుస్తారు. లేదా జనసేన నుంచి కందుల దుర్గేష్ పోటీ చేసినా కానీ ఆయన కూడా గెలిచే అవకాశం ఉంది. డెఫినెట్లీ కూటమి సీట్ ఇది రాజమండ్రి రూరల్ అనేది. దాంతోపాటు దాని తర్వాత మనం చూసినట్లయితే జగ్గంపేట, జగ్గంపేట చూస్తే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నెహ్రూ ఇక్కడ నుంచి జగ్గంపేట నుంచి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశం ఉంది. ఈ సీటు కూడా కూటమిదే. దాంతోపాటు మనం చూస్తే జగ్గంపేట తర్వాత మనం చూస్తే రామచంద్రాపురం, రామచంద్రాపురం ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం చూస్తే టీడీపీ తరఫున ఎక్స్ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వంతల రాజేశ్వరి ఎవరైతే ఉన్నారో రామచంద్రాపురం ఎస్టీ కాన్స్టిట్యున్సీ నుంచి ఆవిడ మళ్ళీ పోటీ చేస్తే ఇక్కడ కీన్ కంటెస్ట్ అవుతుంది, హోరాహోరీ తప్పదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కూడా రామచంద్రాపురంలో చాలా స్ట్రాంగ్ గా ఉంది అని చెప్పొచ్చు.